హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కోట్లాది మంది మన హిందువుల విశ్వాసం పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో జనవరి ఇరవై రెండవ తేదీన అంగరంగ వైభవంగా అయోధ్య రాముల వారి విగ్రహం ప్రతిష్టాపించబడింది. మన హిందువులందరి కల నెరవేరిన సంఘటన ఇదే. గత జనవరి ఇరవై రెండున ఉత్తరాదిలోని అయోధ్యలో బలరామ విగ్రహం ప్రతిష్టాపన జరిగిన రోజు దివ్యరామ మందిరంలో బలరాముడిగా కొలువుదీరిన ఆ భగవంతుడు మొదటి వార్షికోత్సవం పూర్తి చేసుకునుంది. గత ఏడాది జనవరి ఇరవై రెండున మన హిందువులందరికీ అతి ఎత్తున అయోధ్య నుండి అక్షింతలు అందాయి. ఈ పవిత్రమైన అక్షింతలను ప్రతి ఒక్కరూ పూజ గదిలో భద్రపరుచుకొని శ్రీరాముణ్ణి పూజించాలి. ఎంతో శుభముహూర్తమైన జనవరి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రాముల వారి విగ్రహ ప్రతిష్టాపన రోజు ప్రతి హిందువులు ఇంట్లో అయోధ్య అక్షింతలతో పూజ చేసుకొని ప్రతి ఒక్కరూ ఐదు దీపాలు వెలిగించారు. అయితే మరి ఇంతటి పవిత్రమైన రోజు మళ్ళీ రాబోతుంది. గత సంవత్సరంలో ప్రతి హిందువుల ఎంతో భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించారు. ఇప్పుడు కూడా అయితే భక్తి శ్రద్ధలతో రాముల వారిని పూజించి కోటి జన్మల పుణ్యాన్ని మూటగట్టుకోండి. విష్ణుమూర్తి స్వరూపమే శ్రీరాముడు కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీన బుధవారం నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని కానీ శ్రీరాముల వారిని పూజించి అష్టైశ్వర్యాలను పొందండి. ఇప్పటికీ అయోధ్య అక్షింతలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇలా చేసి చూడండి, మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మరి అయోధ్య అక్షింతలు లేనివారు ఏం చెయ్యాలి, విష్ణుదేవుడిని ఎలా పూజించాలి అనే విషయం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో విష్ణుదేవుణ్ణి పూజించాలని అనుకుంటారో అట్లాంటి వారు జనవరి ఇరవై రెండవ తేదీన శ్రీరాముల వారి విగ్రహం ప్రతిష్టాపన నాడు ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఈ తేదీ గుర్తు పెట్టుకొని విష్ణుదేవుణ్ణి పూజించండి. ఖచ్చితంగా మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. మీ ఇంట్లో అయోధ్య అక్షింతలు ఉంటే జనవరి ఇరవై రెండవ తేదీన అక్షింతలను శుద్ధి చేసుకుని పూజ గదిలో పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. అయోధ్యలో ఉన్న రాముల వారిని తలుచుకుంటూ భక్తి శ్రద్ధలతో రాముల వారిని స్మరించుకోవడమే ఈ పూజ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ జనవరి ఇరవై రెండవ తేదీ బుధవారం నాడు ఆడవారు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పసుపు నీళ్లు చల్లుకోండి. పూజ గదిలో కూడా పసుపు నీళ్లు చల్లుకోండి. శ్రీరాముడు అంటే విష్ణు స్వరూపం కాబట్టి మీ ఇంట్లో గదిలో రాముల వారి పటం ఉన్నా లేదంటే విష్ణు వెంకటేశ్వర స్వామి పటం ఉన్నా సరిపోతుంది. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న రాముల వారి పటం గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ పూజ గదిలో అయోధ్య అక్షింతలు పెట్టుకోండి. అయోధ్య అక్షింతలు లేనివారు అక్షింతలను కలుపుకొని పూజ గదిలో అక్షింతలు పెట్టుకోవచ్చు. పూజలో పూజతో రాముల వారి పటం అలంకరించుకొని స్వామి ముందు ఒక దీపం వెలిగించండి. పువ్వు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నివేదించండి. ఇలా పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి పూజ గదిలో ఉన్న అక్షింతలను తలపైన చల్లుకోండి. ఈ విధంగా ఉదయం పూజ చేసుకొని సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. సూర్యాస్తమం సమయంలో గుమ్మం ముందు దీపాలు ఉంటే అట్లాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే తులసి కోట ఉన్నవారు తులసి కోట ముందు దీపం వెలిగించండి. ఒక ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఎక్కడైనా ముఖ్యమైన పని కోసం వెళ్ళేటప్పుడు ఈ అయోధ్య అక్షింతలను తలపైన వేసుకుంటే రాముల వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అలాగే మీ కూతుళ్ళు పెళ్లి జరిగేటప్పుడు కూడా ఈ అయోధ్య అక్షింతలను తలంబ్రాల బియ్యంలో కలపండి. ఇలా చేయడం వలన మీ కూతురు తన అత్తింట్లో ఆనందంగా ఉంటుంది. ఈ పవిత్రమైన అయోధ్య అక్షింతలను మీ పిల్లలపైన మీ పిల్లల తలపైన వేసి దీవిస్తే మంచి విద్యా బుద్ధి లభిస్తుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతి నిత్యం రామనామం జపిస్తే చాలా మంచి జరుగుతుంది. శ్రీరామ జయరామ రామ జయరామ శ్రీరామ అని ఈ పదమూడు అక్షరాలు రామ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలు తీరిపోతాయి. భక్తులు ఈ మంత్రాన్ని జపించడం వల్ల రాముడి ప్రత్యక్ష దర్శనం పొందుతారని puranalu చెప్తూ ఉన్నాయి. కాబట్టి శ్రీరామ నవమి జరుపుకోవడానికి శ్రీరాముడిని పూజించండి, శుభ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత శ్రీరామ అని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ కుటుంబం అంతా సిరి సంపదలతో జీవిస్తారు. మీకు ఏ కష్టం వచ్చినా సరే రామ అని మూడు సార్లు జపిస్తే చాలు, మీకున్న కష్టాలు తొలగిపోతాయి. ఎవరైతే ప్రతిరోజు శ్రీరామనామం జపిస్తారో వారికి ఏది కోరుకున్నా సరే అది వెంటనే జరుగుతుందట. ఆ దేవుడి నామం పలికిన ఆ యొక్క దేవుడు మాత్రమే పలుకుతాడు. కానీ శ్రీరామ అంటే సరే ఆరు దేవతలు పలుకుతారు. అది ఎలాగే అంటే రామ అంటే రాముడు పలుకుతాడు. రామ అనే శబ్దం అన్న ఎక్కడ ఉంటుందో అక్కడ హనుమంతుడు ఉంటాడు. హనుమంతుడు రాములు అంటే మహాలక్ష్మీదేవి కూడా విష్ణువు ఉంటాడు. అంటే శివుడు పలుకుతాడు. శివుడు ఉన్న చోట పార్వతీదేవి ఉంటుంది. ఇలా ఒక్క నామం పలికితే ఆరుగురు దేవతలు వచ్చి ఆశీర్వదిస్తారు. శ్రీరామ నామాన్ని రామ అనగానే ఈ నోరు మూసుకుంటుంది. ఈ లోపల ఉన్న పాపాలు అన్నీ కూడా బయటకు వచ్చి పాపాలు అగ్ని జ్వాలలో పడిపోతాయి. అలాగే మా అనే అక్షరం ఈ నోరు నుంచి బయటకు వచ్చింది కాబట్టి ఉన్న పాపాలు అన్నీ కూడా ప్రవేశించకుండా రామనామాన్ని తారక మంత్రం అని పిలుస్తారు. ఈ తారక మంత్రాన్ని జపించడం వల్ల పుట్టక నుంచి మరణం వరకు మన జీవితంలో సాఫీగా సాగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం ఈ జనవరి ఇరవై రెండు తేదీన ఖచ్చితంగా శ్రీరాముణ్ణి పూజించాలని నియమం ఏమీ లేదు. కానీ నమ్మకంతో చేస్తే పూజకు ఖచ్చితంగా ఫలితం దక్కవచ్చు. ఆల్రెడీ గత ఏడాది ఇదే తేదీన శ్రీరాముణ్ణి అంగరంగ వైభవంగా పూజించారు కాబట్టి ఇట్లాంటి ఆనవాయితీ ప్రతి సంవత్సరం అలవాటు చేసుకుని రాముణ్ణి పూజించండి. అలాగే శ్రీరామ మంత్రాన్ని కూడా జపించండి. శ్రీరామ మంత్రం ఉన్న చోట దేవతలు ఉంటారు కనుక మన ఇంట్లో దైవ అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రీరామ మంత్రాన్ని జపించి అష్టైశ్వర్యాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.